కళ్యాణ్ అప్పు ప్రేమ కథలో రాజ్ ఒక ఊహించని సూపర్ డూపర్ ట్విస్ట్ ఇచ్చాడు. కావ్య మా ఇంటికి వెళ్ళొచ్చారు కదా, ఏం జరిగిందో అక్కడ అందరికీ చెప్పండి, కొందరికి జ్ఞానోదయం అవుతుంది, అక్కడ ఏదో అక్కడ పిల్లని ఇక్కడ మేము కోడలు చేసేయాలని మంతనాలు చేస్తున్నాము అన్నట్టు మీ రుద్రాణి అత్తయ్య మీ పిన్ని గారు అనుకుంటున్నారు కదా, వాళ్ళకి జ్ఞానోదయం చేయండి అంటూ కావ్య మాట్లాడుతుందా. ఇంతలో రాజు వేసిన మాస్టర్ ప్లాన్తో అప్పు మనసులో ఉన్న ప్రేమ తన్నుకుంటూ బయటకు వచ్చేస్తుంది. ఇక బంటి వచ్చి కళ్యాణ్కి యాక్సిడెంట్ అయింది చెప్పగానే ఒక్క క్షణం కూడా ఆలోచించదు, పరుగు పరుగున హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. రాజేమో అడ్డుపడతాడు, ఎందుకు వచ్చావు, నీకు ఏమవుతాడని కళ్యాణ్ వచ్చావు అని అయితే అంటూ ఉంటే, నీకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటున్నానని చెప్పావు కదా, పెళ్ళి నీకు ఇష్టమే అని చెప్పావు కదా, కళ్యాణ్ నీ మనసులో లేనని కూడా చెప్పావు కదా, మరంటప్పుడు ఎందుకు అని అయితే అంటూ ఉంటే, నేను కళ్యాణ్ని ప్రేమిస్తున్నాను అని చెప్పగానే ఒక్కసారిగా ప్రాణం వచ్చినట్టు అవుతుంది కళ్యాణ్కి. ఇంకా ఆ మాటతో ఇదంతా కళ్యాణ్ ఏమో చాటుగా వింటూ ఉంటాడు అప్పు మాట్లాడే మాటలన్నిటినీ. అంటే అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడు అన్న ఒక్క మాట చాలు కళ్యాణ్కి, ఇంక ప్రపంచాన్ని జయించేశాను అన్నంత హ్యాపీగా ఉంటాడు. మొత్తానికి రాజ్ వేసిన ఈ ప్లాన్ బాగా వర్కౌట్ అయింది.